అంగన్వాడీ వంటంట
అగో గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి. నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు. అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కట్టెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కట్టెవ్వడు. నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా. నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా. ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా. ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
శ్రీ గాలింకి చిన్నాబాబు గారు.
గల్లు గల్లు.
గాలింకి చిన్నాబాబు అను నేను
గాలింకి చిన్నాబాబు అని నేను
Nidadavolu market committee
Nidadavolu market committee చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు బైలాల ప్రకారం
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పువ్వాల రతీదేవి అను నేను
పువ్వల రతీదేవి అను నేను
Nidadavolu market committee vice చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
Nidadavolu market committee వైస్ చైర్పర్సన్గా ప్రభుత్వం ద్వారా నియమితురాలైనందున
వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టం, మార్కెట్ కమిటీ చట్టం, నియమ నిబంధనలు, బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి, అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిబ నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తదుపరి డైరెక్టర్
నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబరుగా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెటింగ్ చట్టం
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మారిశెట్టి మీనాక్షి అను నేను
మర్రిశెట్టి మీనాక్షిని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబరుగా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు వైరాలు ప్రకారం
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి
రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నల్లూరి అరుణ అను నేను
నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలను వైవాలు ప్రకారం
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వాకా సత్యనారాయణ నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పోతాబత్తుల శ్రీనివాసరావు అను నేను
పోతాబత్తుల శ్రీనివాసరావు అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబరుగా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. కడలి హేమలతను నేను
కడలి హేమలతను నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అధికారిను నేను
అరుణకుమారి అనే నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెటింగ్ చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దాసం సూర్య సుబ్రహ్మణ్యం అను నేను
దాసం సూర్య సుబ్రహ్మణ్యం అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబరుగా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు బైలాల ప్రకారం
నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంగీత పార్వతీదేవి అను నేను
సంగీత పార్వతీదేవి అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నేను
కాసగాని సతీష్ అనే నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు బైలాల ప్రకారం
నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేవళ్ళ సత్యశైలజాను నేను
దేవళ్ళ సత్యశైలజాను నేను Nidadavolu market committee మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
Nidadavolu market committee మెంబరుగా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. కారుమూరి శేషుబాబు అను నేను
కారుమూరి శేషుబాబు అని నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు బైలాల ప్రకారం
నియమ నిబంధనలు బైలాల ప్రకారం సంక్షేమానికి సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
హనుమంతు వెంకన్నాను నేను
హనుమంతు వెంకన్ననే నేను
Nidadavolu market committee మెంబరుగా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
Nidadavolu market committee మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైన వ్యవసాయ మార్కెట్ చట్టం ప్రకారం నియమ నిబంధనలు వైదాలు ప్రకారం
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి
రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. వాకా సురేష్ అను నేను నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
వాకా సురేష్ అని నేను నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీనివాస్
చింతల శ్రీనివాస్ అను నేను నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబరుగా
అను నేను నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భూపతి ఆదినారాయణ అను నేను
అను నేను Nidadavolu market committee
Nidadavolu market committee మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
మెంబర్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి నిధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తదుపరి
నేను
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా
నిడదవోలు మార్కెట్ కమిటీ మెంబర్గా ప్రభుత్వం ద్వారా
ప్రభుత్వం ద్వారా నియమ నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ చట్టం
నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతు సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈరోజు మనందరి అభిమాన అభిమానం మధ్యన, ఆనందోత్సవాల మధ్యన ఈ నిడదవోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ కూడా ముందు ఈ కార్యక్రమానికి మన మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా తొందరలోనే హాజరై జాయిన్ అవుతారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా,
తదుపరి ఈ ఆనందం అభినందన తర్వాత పైన ఒక పది నిమిషాల్లో భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయనుంది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
వచ్చిన అందరూ కూడా.
దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం, పద పద పని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి తుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ
అందుల దుర్గేష్ అను నేను
అందుల దుర్గేష్ అనే నేను
Nidadavolu market committee
Nidadavolu market committee గౌరవ చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున
గౌరవ చైర్మన్గా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ల చట్టం, నియమ నిబంధనలు, బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి, అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలు బైలాల ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి విధుల ద్వారా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జనసేన. పరుచుకున్న ముళ్ళ కంచె తెంచడానికై, ప్రజాస్వామ్య పరిరక్షణ చేయడానికై, అవినీతి అడ్డుగోడ కూల్చడానికై, ఆశయాల బావుటాలు పైకెగరేస్తూ దారిలేని దారుణాన చిక్కుకున్న జాతికి ఊపిరినే అందించే పవనమే వీస్తోంది. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన, జనహితమే తనమతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.
గబగమంటినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన ధన దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ గారు బూరుగుపల్లి శేషారావు గారికి, అలాగే ఇక్కడ ఈ సమావేశానికి హాజరైన నాయకులకు అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. నాకు ఈ సర్వీస్ వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. ఈ ఇరవై సంవత్సరాల్లో చైర్మన్ పదవికి, మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ప్రమాణ స్వీకారం అనేది ఇంత అట్టహాసంగా జరగడం నేనైతే ఇది మొదటిసారి చూడటం అండి. అయితే మంచి నాయకులు, మన ప్రీతం నాయకులు అందరూ ఉండటం మనకు చాలా గర్వకారణం, చాలా హ్యాపీగా ఉంది. మనకి నిడదవోలు ప్రాంతం వచ్చేసరికి మనకి మార్కెట్ యార్డ్ లేదంటే నాకు చిన్న రెండే రిక్వెస్ట్లు, ఒక నిమిషమే టైం ఇచ్చారు కాబట్టి మీ హయాంలో మాకు ఒక మార్కెట్ యార్డ్ నిడదవోలు ప్రాంతంలో వచ్చినట్టయితే రైతులకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతామండి. ఇది ముంపు ముంపు ప్రాంతం కూడా, అదొక మంచి రీహాబిలిటేషన్ సెంటర్గా మనం కొన్నిసార్లు ఉపయోగించుకోవచ్చు. అలాగే రైతాంగానికి ఆ ఆరుగాలం కష్టపడి పండించిన పంటకి ఆ పంటకి మనం సెక్యూరిటీ ఇవ్వడానికి మార్కెట్ యార్డ్ అనేది ఒక మంచి ప్రిమిసెస్ అవుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక రైతు బజార్ ఉండాలని ఆశిస్తున్నారు కాబట్టి మన నియోజకవర్గంలో ఇప్పుడు రైతు బజార్ ఇంకా లేదు. నిడదవోలు పెద్ద పట్టణం అయింది కాబట్టి ఇక్కడ ఒక రైతు బజార్ కూడా వచ్చినట్టయితే అది మనకి ప్రజలకు ఎంతో ఉపయోగపడ ఉపయోగకరంగా ఉంటుంది. దానికి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ వర్క్ కానీ లేదంటే నిధులు కానీ అన్ని పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఎవరన్నా ముందుకొచ్చి మనకి స్థలదాతలు ఉన్నట్టయితే వారికి మార్కెట్ రేటు ప్రకారం స్థలానికి అయ్యే కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. మంచి ప్లేస్ దొరికినట్టయితే ఒక మంచి మార్కెట్ యార్డు, అలాగే ఒక మంచి రైతు బజారు మన ప్రియతమ నాయకుల ఆధ్వర్యంలో రావాలని ఈ మార్కెట్ కమిటీ ఫామ్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న చైర్మన్ గారికి, అలాగే మెంబర్లకి, వైస్ చైర్మన్ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు కోరుకుంటున్నాను. Thank you.